రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. కన్యారాశి వారికి గత కొంతకాలంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్థికంగా, కుటుంబ పరంగా, విద్యపరంగా ఎంత చదివినప్పటికి కూడా మీకు జ్ఞాపక శక్తి లేకపోవడము, ఎంత కష్టపడినప్పటికి కూడా మీరు ఫలితాలు పొందలేకపోవడము, రైతులైతే ఎన్నో పంటలు వేసి కూడా బాగా నష్టపోవడము, వ్యవసాయం పట్ల అన్నమాట విరక్తి రావడము, వ్యవసాయం వద్దు మేము ఎక్కడైనా పల్లెటూర్లు విడిచిపెట్టి పట్టణాలకు వెళ్ళిపోవాలన్నటువంటి అనమాట ప్లాన్లు చేసుకోవడము, మేము వలసలు వెళ్ళిపోవాలని చెప్పనమాట ప్లాన్ చేసుకోవడము, ఇలాంటి వారికి కూడా ఆగండి. మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో, ఏ పట్టణంలో ఉన్నారో, ఏ గ్రామంలో ఉన్నారో అక్కడ ఆగి ఒక్కసారి ఆలోచన చేసి మీ యొక్క దశ దిశ మారబోతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటువంటి మీరు పొందబోతున్నారు. ఇది వాస్తవం, ముమ్మాటికి వాస్తవం అన్నటువంటి విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తున్నాను. రావాల్సిన ధనం వస్తుందన్నమాట. కుటుంబంలో శుభాశుభ పరిణామాలు ఎదురవుతాయన్నమాట. గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి మీకు ఇబ్బందులన్నీ కూడా పటాపంచలైపోతాయి. ముందు నొయ్య వెనక గొయ్య అన్నట్లుండును గతంలో. ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా పూర్తిగా చక్కపడతాయి. మీరు వాస్తవం ఇది. మీరు దయచేసి ఆలోచనతో ముందుకెళ్ళండి. రాహుకేతుల యొక్క పూజ మీ జీవితంలో విశిష్టమైనటువంటి పూజగా కూడా గుర్తుపెట్టుకోండి. మేము ఎన్నోసార్లు చేశామండి రాహుకేతుల పూజ, మాకు ఎలాంటి ఫలితాలు అనేటువంటివి కనిపించలేదు. ప్రతి సిద్ధాంతి దగ్గరికి వెళ్ళామండి, ప్రతి జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళామండి, మాకు రాహుకేతుల పూజ చేయండి, మీరు కొక్కే సుబ్రహ్మణ్యం వెళ్ళిరండి, తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళిరండి అని అనేక రకాలైనటువంటి సూచనలు చేశారు. నేను అలా చెప్పట్లేదు. ఎవరికి ఎప్పుడు సమస్య వస్తే ఆ సమస్యకు మాత్రమే మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. తలనొప్పి వచ్చినప్పుడు మీరు గుండెకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోకూడదు. మీరు తలనొప్పి వచ్చినప్పుడు ఆ తలకు సంబంధించిన వైద్యానికి సంబంధించిన విషయాన్నే మీరు గోచరించాలి, ఆచరించాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత సమయంలో రాహుకేతువుల యొక్క పూజ చేయించగలిగితే, అది శ్రీకాళహస్తి పట్టణములో దక్షిణ కాశీగా పేరొందినటువంటి శ్రీకాళహస్తి పట్టణములో రాహుకేతువుల పూజ మీరు గాన చేయించగలిగితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతున్నారు. ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదన్న విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తూ, ఈ కన్యారాశి వారు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని గాన సందర్శించగలిగితే, రాములు వారి ఆలయాన్నైనా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్నైనా దర్శనం చేయగలిగితే, వీలైనంత వరకు కూడా అన్నమాట పచ్చ పెసలు ఉడికించి స్వామివారికి గానమాట నైవేద్యం పెట్టించగలిగితే, లే లేని పక్షంలో దద్దోజనం పెరుగన్నమైన స్వామివారికి నైవేద్యం పెట్టించగలిగితే మీకు యొక్క గ్రహాల యొక్క ప్రభావం పూర్తిగా తగ్గి అఖండ ఐశ్వర్యాన్ని పొందుతారన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మీకు మంచి జరగాలి ఈ యొక్క డిసెంబర్ మాసం అంతా కూడా మరొక్కసారి శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేస్తూ శ్రేయోదాయకం, శుభం.